అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవన కృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి.
అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిదానం వానరాణాం హదీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి.